నువ్వలరా మీరిద్దరు నాకు ఒక మాటివ్వాలి భార్యాభర్తులు విడిపోవడం అంటే అది చిన్న విషయం కాదు అది మీకు మాకు మన ఫ్యామిలీ అందరినీ ఇబ్బందిలో పడుతుంది నలుగురితో మాటలు పడి ఇద్దరు జీవితాలు అల్లరవడం నాకు ఇష్టం లేదు కలిసి ఉండలేకపోయారు కాబట్టి విడిపోయారు అంతే ఇక ఎటువంటి గొడవలొద్దు సరే ఆంటీ చూడండి లైఫ్ కి ఏం కాకుండా మనమే చూసుకోవాలి విక్రమ్ గురించి మాకు తెలియదు కానీ నిషా మాత్రం మీలాంటి మంచి ఫ్యామిలీని వదులుకుంటుంది ఆలోచిస్తే నిషాయే కాదు ఇక తనతో ఉండటం నా వల్ల కూడా కాదని అనిపిస్తుంది అది కూడా తన వల్లే తెలిసింది చాలా మంది డివోర్సెస్ పెయిన్ఫుల్ అని అంటారు డివోర్స్ కన్నా ఇష్టం లేకుండా ఒక్కరితో ఉండటం అది అంతకంటే కష్టం కోర్ట్ దీని నుండి బయటపడటం ఎంత కష్టమో అక్కడ లాయర్స్తో డీల్ చేయటం అంతకన్నా కష్టం క్రిమినల్ లాయర్స్ అయితే ఎంత చెడ్డోడ్నైనా మంచోడని ప్రూవ్ చేయగలరు కానీ డివోర్స్ లాయర్స్ ఎంత మంచోడ్నైనా చెడ్డోడని ప్రూవ్ చేయగలరు కేస్ జీవితం వేసే జోక్స్ ఎలా ఉంటాయంటే ఖర్చు పెట్టడానికి ఒక్క రూపాయి లేకపోయినా వాడి పేరు కోటేశ్వరరావు అన్నట్లు ఎన్నో కుటుంబాలను విడదీసిన అతని పేరు కుటుంబరావు విడాకుల స్పెషలిస్ట్ ఏంట్రా చాలా హ్యాపీగా ఉన్నా ఏంటి సంగతి అవును సుబ్బారావు ఏంటి దీంతో యాభైవో కేసు అబ్బా కోల్డేది చూపులి ఆహా ఏం లేదు మా వాడికి విడాకులు కావాలంటున్నాడు ప్రాబ్లం సుబ్బారావు ఏం లేదు వాళ్ళ ఆవిడ వాడితో మాట్లాడటం లేదు వొట్ర అంటారు తులసా ఆ ధూటీ కుక్కరిలో ఒక్కడికే ఉంటుంది ఆ అది మీ వాడికి ఉందయ్యా అబ్బా ప్రపంచంలో ప్రాబ్లమ్స్ అన్నీ లేడీస్ మాట్లాడితేనే వస్తాయి ఓహో ఇప్పుడు మీ వాడికి డిలీట్ లై ఈ విషయం గురించి పెద్ద లక్కీ ఫెలావాడు వెళ్ళి చెప్పొడికి ఆహా అలాగరా హా ఏమండి మీ క్లయింట్ మా క్లయింట్ వచ్చారా అది వన్ సర్ వచ్చారు ఏమండి ఒక మగాడు కారు తీసి పెళ్ళాం కారు డోర్ ఓపెన్ చేశాడంటే అది కొత్త కారైనా అయి ఉండాలి కొత్త పెళ్ళాం అయినా అయి ఉండాలి వాళ్ళిద్దరికి మనతో పర్లేదు మరి మరెందుకు వచ్చినట్టు ఇక్కడికి హలో రాజా నా ముప్పై ఏళ్ల ఎక్స్పీరియన్స్ లో విడాకులు తీసుకోబోతున్న భార్యాభర్తలు కలిసి కోర్టుకు రావటం ఫస్ట్ టైం చూస్తున్నాను రాజా అన్నట్టు దారిలో మీ ఇద్దరు కాంప్రమైజ్ కాలేదు కదా ఏమీ లేదు ఇది నా యాభయో కేసు కదా

నాకు యాభై ఒకటో కేసు రెడీ తమాషా ఏంటంటే వాళ్ళిద్దరి ఏజ్ కూడా ఫిఫ్టీ వన్ ఫస్ట్ హీరింగ్ కదా పైగా జడ్జి గారు మన ఫ్రెండ్ అన్ని మాట్లాడి పెట్టేశా మీరు హ్యాపీగా వెళ్ళిపోండి మొదటి హియరింగ్ పూర్తయింది ఇంకొన్ని హియరింగ్స్ ఉంటాయి ఈలోపు మీరిద్దరూ మ్యారేజ్ కౌన్సిలింగ్ కోసం అటెండ్ అవ్వాలి హలో అమ్మా ఎలా ఉన్నావు బాగున్నాను మీరు ఎలా ఉన్నారు బాగున్నాను నాన్న అమ్మా మీ లైర్ ఎక్కడ ఇప్పుడే ఫోన్ చేసిన పవిత్ర దారిలో ఉన్నా అని చెప్పింది అన్నట్టు మర్చిపోయాను మీకు చెప్పలే కదా సోమ్య పవి జూనియర్ సో తనే నా ఫైనల్ హియరింగ్ హ్యాండిల్ చేస్తా పవిత్రనా బుద్ధి చెప్పాలి కదా తనతో బయట మాట్లాడడమే కష్టం అండి కోర్టులో ఏం మాట్లాడతామండి తను టికింగ్ టైం బాబు రాజా అదిగో పవి పవిత్ర ఈ కోర్టు మొత్తం నువ్వే కదా పంచువాళ్ళిగా వచ్చేది నువ్వే లేటుకు వస్తే అలాగా సరిగ్గా చూడండి ఐదు నిమిషాల ముందే వచ్చాను విక్రమ్ కదా హాయ్ విక్రమ్ థాంక్స్ విక్రమ్ ఏ ఇష్యూ చేయకుండా నా క్లయింట్ అడగగానే మ్యూచువల్ డివోర్స్ కి ఓకే అన్నందుకు మీలాంటి వాళ్ళు కొంచెం రేర్ అవునండి నేను చాలా రేర్ ఆ థ్యాంక్స్ లో పావో ముప్పావో నాకు కూడా క్రెడిట్ కావాలి తల్లి కోర్టు ఇచ్చిన నా లాయర్ దొరకండి నీకు సార్ మీరు నా లాయరా నిషా లాయరా లోపలేం మాట్లాడాలో నీ ఇద్దరి క్లియర్ కదా ఎస్ ఎస్ క్రిస్టల్ క్లియర్ రోజు ఇక్కడ మూడు పిల్లల గొడవలు చూసి చూసి ఇంటికి వెళ్ళి నా బెల్లంతో గొడవ పడి చె దీనమ్మ జీవితం నా బతుకు రచ్చబండి అయిపోయింది చూడు రాజా ఈ కోర్టులో మనకి ఆర్గ్యుమెంట్స్ ఏ ఉండవు డైరెక్ట్ గా డైవోర్స్ కిషోర్ అండ్ రమ్య ఎక్స్క్యూజ్ మీ తప్పుకో మన పిలిచేది కోర్టులో బ్యాడ్స్ లేవా కిషోర్ నువ్వేంట్రా ఇక్కడ నాకు తెలుసు మామ టూ ఇయర్స్ బ్యాక్ గెట్ టుగెదర్ లో నా మొహం మొహంది రోధి సూరత్ అని నువ్వు చెప్పినప్పుడే నాకు డౌట్ వచ్చింది ఆమె మోటివేషన్ స్పీకర్ రా ఏ ఫార్ ఎచ్చివర్స్ అని ఒక ఇన్స్టిట్యూట్ పెట్టా ఈ మధ్య యూట్యూబ్ లో ఛానల్ కూడా స్టార్ట్ చేస్తారు ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ రా ఆ పైన బిల్ అయితే నొక్కాలి నువ్వు నొక్తే సరిపోదు అంతే జస్ట్ కింద కామెంట్ అడిగింది అది కాదు కోర్టులో ఏం చేస్తున్నామని మన ప్రాబ్లమా అదిగా అదే నా ప్రాబ్లమ్ బికాజ్ ఆఫ్ దిస్ విచ్ ఎవ్రీడే హండ్రెడ్ ప్రాబ్లమ్స్ రా ఐమ్ ఫిడ్ అప్ రా లిటరలీ ఫిడ్ అప్ అండ్ షీ ఇస్ సో వైలెంట్ రా షీ ఇస్ లైక్ ఎ వైల్డ్ బోర్ నువ్వు మోటివేషన్ స్పీకర్ కదరా మోటివేట్ చేయొచ్చు కదా నీకు సీక్రెట్ చెప్పనా ఇట్రా తనకు ముందు నుంచే బాక్సింగ్ అంటే ఇంట్రెస్ట్ రా నా మోటివేషన్ వల్లే బాక్సర్ అయింది రా ఇప్పుడు నా మీద బాక్సింగ్ చేయడం ఏంట్రా సిస్ లైక్ కట్టప్ అయిన బాహుబడి రా

ఉన్నా ఉన్నాం సార్ మా ఇద్దరికంటే ఆ జడ్జి గారికి తొందరగా ఉంటుంది బట్ ఈ లుక్స్ లైక్ క్యూట్ బాయ్ అల్లీ బ్యాక్ ఓకే ఓకే టూ ఇయర్స్ ముందే చెప్పాడు నీ గురించి సూరత్ ఇతనెవరు లాయర్ సార్ అందుకే హీల్స్ వేసుకోమని చెప్పా నీ పక్కన ఉన్న లాయర్ గురించి కాదు నీ వెనకాల ఉన్న అతను ఎవరు మీ సారీ బయటికి పంపించు ఇజ్ నెస్ పంపించవయ్యా

యువర్ నెక్స్ట్ హియరింగ్ ఈస్ ఆఫ్టర్ టెన్ డేస్ థ్యాంక్ యూ ఐ లైక్ యూ డెమో చూస్తే కానీ మీకు అర్థం కలేదనుకుంటే బట్ నెక్స్ట్ హియరింగ్లో నేను చెప్పుకోవడాలు మీరు వినుకోవడాలు లాంటివి కాకుండా డైరెక్ట్గా డివోర్స్ ఇచ్చేస్తాను ఇట్ బి హెల్ప్ఫుల్ కష్టం అమ్మా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలు విడాకులు చూసుకున్నప్పుడు వాయిదాలు తప్పవు చేసిన చాలా బయలుదేరండి ఐ అండర్స్టాండ్ సీయూ వైల్డ్ బోర్డు మీడెవడో దరిద్రుడు ఇప్పుడు అర్థమైందారా సినిమాలో హీరో హీరోయిన్ కి పెళ్లవ్ ఎండ్ ఎండుకాడ్ ఎందుకు పడుతుందో ఎందుకురా వాళ్ళ లైఫ్ కూడా అక్కడతో ఎండాలిక్ గా చెప్పడానికి రా సర్లే ఈ కోర్టు కచేరీ అయిన తర్వాత ఫోన్ చేయి మందిద్దాం ఇదే మీ ఫైనల్ హియరింగ్ మీరు విడిపోవాలని ఖచ్చితంగా నిర్ణయించుకున్నారా లేక ఆలోచించుకోవడానికి కొంత టైం కావాలనుకుంటున్నారా లేదు ఎవరోనా నువ్వమ్మా సరే